మండ సిద్దిపేట డిస్టిక్ మర్కుక్ మండల్ గ్రామం, మర్కుక్ మండల్ అంగడి కిష్టాపూర్ గ్రామం మాది. గతంలో పది సంవత్సరాలు సర్పంచ్గా చేసిన పది సంవత్సరాలల్లో మా కేసీఆర్ సారు బాగా మాకు ఫండ్స్ ఇచ్చి గ్రామ అభివృద్ధి గురించి ఎంతో తోడ్ప డెవలప్ చేసిన. గతంలో పది సంవత్సరాల నుంచి మనకు సీసీ రోడ్లు, అండర్ డ్రైనేజ్, మోరీలు, ఫంక్షన్ hall, community halls, S C community halls జరిగింది కేసీఆర్ సహాయంతో. ఎందుకంటే మన కేసీఆర్ సారు మనకు ఎంతో మేలు చేసిండు అంగడి కిష్టాపురం గ్రామానికి. సుమారు ఐదు కోట్ల నిధుల వరకు మనకు మంజూరు చే చేయడం జరిగింది అంగడి కిష్టాపూర్ గ్రామానికి. ఎందుకంటే ఆ కేసీఆర్ సార్కు ప్రత్యేకంగా సార్కు ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఎందుకంటే ఈసారి కూడా మాకు మూడోసారి కూడా నాకు మా ప్రజలు అంగడి కిష్టాపురం ప్రజలందరూ సహకరించి బ్యాటు గుర్తుకు ఓటేసి మంచి మెజార్టీ ఇచ్చి గెలిపిస్తే మా ప్రజలకు ఇంకా మేలు చేస్తా అని అనుకుంటున్నా. మన గ్రామంలో చాలా సీసీ ఫుటేజీలు లేక చాలా ఇబ్బంది ఉంది. దొంగతనాలు అవి బల్రు వెహికల్స్ పోతున్నాయి. గ్రామం చుట్టూ మొత్తం టోటల్గా మాకు సీసీ కెమెరాలు కావాలి. అది కూడా నేనే సర్పంచ్గా నేనే ఉన్న అవుతా కాబట్టి సర్పంచ్గా కాగానే మొదటిగా చేసే పని సీసీ కెమెరాలు ఫిట్ చేస్తా. మరియు ఇంకోటి వాటర్ ప్లాంట్ వాటర్ ప్లాంట్ కూడా అక్కడ ఐదు రూపాయలకు పది రూపాయలకు డబ్బా కొనుక్కుంటాడు. డబ్బా వాళ్ళు కొనుక్కోవడమే కాకుండా ప్లాంటు సరేనా గ్రామంలో వాటర్ ప్లాంటు ఫిట్ చేసి గ్రామంలో ప్రతి ఒక్కరికి నీటి మంచినీటి సరఫరా చేద్దామని అనుకున్నా. సుమారు లక్ష యాభై నుంచి రెండు లక్షల వరకు అవుతుంది. కార్డు సిస్టమ్ ఎవరు రూపాయి ఇచ్చడం ఇవ్వడం జరగదు. ఎందుకంటే కార్డు పెడితే వాటర్ వచ్చేస్తుంది. మళ్ళీ ఎన్ని ట్వంటీ లీటర్ కావాలన్నా ఫార్టీ లీటర్స్ కావాలన్నా కార్డు సిస్టమ్ ఉంటుంది కాబట్టి అది కూడా నేనే భరిస్తా. గ్రామ ప్రజలకు గ్రామ ప్రజలకు అందరికీ నేనే తాగునీటి సరఫరా చేస్తానని మా గ్రామ ప్రజలకు అందరికీ తెలుపుతున్నా. మరి ఇంకా డెవలప్ చాలా ఉంది మన విలేజ్లో. ఇండ్లు లేని నిరుపేదలు చాలామంది ఉన్నారు. ఇందిరమ్మ ఇండ్లు కూడా ఇప్పిస్తాను అంట ఇప్పి ఇప్పిస్తాను ఖచ్చితంగా. సీసీ రోడ్లు కూడా కొద్దిగా ఇబ్బందులు ఉన్నాయి కొన్ని అక్కడక్కడ, అవి కూడా డెవలప్ చే అవి కూడా సీసీ రోడ్లు వేసి అండర్ డ్రైనేజ్ కూడా అండర్ డ్రైనేజ్ కూడా మోరీలు చాలా ఇబ్బంది ఉంది గ్రామంలో. అండర్ డ్రైనేజ్ కూడా చేసి అవి కూడా కంప్లీట్ చేస్తానని గ్రామ ప్రజలకు అందరికీ తెలుపుతున్నా.